జిల్లా బోధన్లో గౌతమ్ బుద్ధుని విగ్రహం ఏర్పాటు చేసినటువంటి ఏర్పాటు చేసుకుంటే అక్కడ ఉన్నటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి కొంతమంది బుద్ధుని విగ్రహాన్ని తొలగించి ఈరోజు ఏర్పాటు చేస్తున్నటువంటి బౌద్ధ భిక్షుల మీద, దళితుల మీద అత్యంత పాశవికంగా దాడి చేసినటువంటి ఘటన జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఈరోజు సమాజం తలదించుకునేటటువంటి పద్ధతిలో వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. ఈరోజు దీని పట్ల కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం kvps గా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు బుద్ధుని విగ్రహాన్ని తొలగించినటువంటి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. బౌద్ధ భిక్షుల మీద, దళితుల మీద దాడి చేసినటువంటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని, పోలీస్ యంత్రాంగాన్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఈరోజు అధికారులను డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఈరోజు బీజేపీ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి రమేష్ పటేల్ రమేష్ అనేట ఆయన, ఆయన అనుచరులు, అట్లనే బీజేపీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ఈ రకంగా ఉన్నటువంటి అనుచరులతో దుర్మార్గం చేయడం దుర్మార్గం. అందుకనే ఇటువంటి వాళ్ళు ఈరోజు అసాంఘికమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సమాజంలో అశాంతిని నెలకొల్పడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రజల మధ్యన చిచ్చు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మతాల మధ్యన మతాల్ని ఉపయోగించుకుని ఈ రకమైనటువంటిది చర్యలు చేపట్టడం అనేటటువంటి దుర్మార్గమైనటువంటిది. అందుకనే ఈరోజు బుద్ధుని విగ్రహం, బుద్ధుడు హింసకు ఈరోజు వ్యతిరేకంగా అహింస వాదిగా ఉన్నటువంటి శాంతికి ప్రతిరూపం బుద్ధుడు. అటువంటి గౌతమ బుద్ధుని యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే, శాంతికి ప్రతిరూపమైనటువంటి గౌతమ్ గౌతమ బుద్ధుని విగ్రహం ఏర్పాటు చేసుకుంటే దాన్ని సహకరించవలసింది పోయి ఈరోజు ఉన్మాద చర్యలకు పాల్పడడం అనేటటువంటి దుర్మార్గమైనటువంటిది. ఈరోజు అందుకనే కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం kvps గా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి అసాంఘిక శక్తులు ఎవరైతున్నారో వాళ్ళ పట్ల రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర పోలీస్ యంత్రాంగం కఠినంగా వ్యవహరించాలి అని చెప్పేసి kvps గా ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.